ఈ మధ్య సోషల్ మీడియాలో ఎలాన్ మస్క్ గ్రోక్ ఏఐ తెగ హల్చల్ చేస్తోంది. దీంతో ఇన్ఫర్మేషన్ అందించడం కోసం రూపొందించిన ఈ ఏఐ టూల్ని కొందరు ఫ్యాన్ వార్స్ చేయడానికి ఉపయోగిస్తున్నారు. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అని అంటే, గ్రోక్ ఏఐ కూడా నెటిజన్లు అడిగిన ప్రశ్నలకి తగ్గట్టుగానే అచ్చం మనిషిలా సమాధానం చెబుతోంది. అయితే ఓ netizen "Hey Grok, S S M B twenty nine story leak చేయొచ్చు కదా" అని అడిగాడు. దీంతో గ్రోక్ ఏకంగా S S M B twenty nine story leak కాలేదు, సేఫ్గా ఉంది, ఇందులో మహేష్ babu లార్డ్ హనుమాన్ ఇన్స్పిరేషన్తో యాక్షన్ సీక్వెన్స్ కూడా ఉన్నాయని తెలిపింది. ఇక ఎస్ఎస్ రాజమౌళి డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా యాక్షన్ అడ్వెంచరస్ బ్యాక్ డ్రాప్లో ఉండబోతుందని చెప్పుకొచ్చింది. ఇక ఈ సినిమాని రెండు భాగాలుగా రిలీజ్ చేయనున్నారని, ఇందులో మొదటి పార్ట్ రెండు వేల ఇరవై రెండు సమ్మర్లో రిలీజ్ కానుందని, సెకండ్ పార్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రిలీజ్ కానుందని హింట్ ఇచ్చింది. దీంతో మహేష్ babu ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఈ విషయం ఇలా ఉండగా ఈ S S M B twenty nine first schedule ఇటీవలే ఒడిశాలోని అటవీ ప్రాంతంలో మొదలైంది. ఈ స్కెడ్యూల్లో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ తదితరులు పాల్గొన్నారు. బుధవారం ఫస్ట్ స్కెడ్యూల్ పూర్తవడంతో సెకండ్ స్కెడ్యూల్కి రెడీ అవుతున్నారు. అయితే తెలుగు సినీ సెలబ్రిటీలు ఒడిశాలో షూటింగ్కి వెళ్లడంతో అక్కడ ప్రజలు కలిసేందుకు పెద్ద ఎత్తున వచ్చారు. ఇందులో భాగంగా మహేష్ babu రాజమౌళితో కలిసి ఫోటోలు దిగారు. అలాగే అటవీ ప్రాంతంలో తయారు చేసే కొన్ని హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్ని గిఫ్ట్స్గా ఇచ్చారు. అయితే ఈ ప్రాంతంలో నేచర్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. కొరాపుట్ ప్రాంతం చాలా అద్భుతమైనటువంటి నేచర్ కలిగిన ప్రాంతం. అదే ప్లేస్లో డియోమలి అనే ఒక అద్భుతమైన కొండ ప్రాంతం ఉంది. అక్కడ మేఘాలు మనల్ని తాకుతూనే ఉంటాయంటూ రాజమౌళి రీసెంట్గా ట్వీట్ చేశారు. అదేవిధంగా ఆ ట్వీట్లో ఈ మేఘాలను తాకుతున్నటువంటి ఈ ప్రదేశం చాలా అందంగా అద్భుతంగా ఉంది, ట్రెక్కింగ్ చేయడానికి చాలా ఉపయోగకరంగా ఉందంటూ ట్వీట్ చేశారు. అదేవిధంగా ఆయన ట్వీట్లో ఒక చురకను కూడా పెట్టారు. అది ఏంటి అంటే, ట్రెక్కింగ్ చేసే సందర్శకులు, ఇక్కడికి విజిట్ చేసే సందర్శకులు అందరూ కూడా విజిట్ చేయండి, ట్రెక్కింగ్ చేయండి, హ్యాపీగా ఉండండి, కానీ మీరు తెచ్చేటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలు ఇక్కడ పడేయకండి. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలన్నింటినీ చూసి నేను అసంతృప్తి చెందుతున్నాను అంటూ ఎక్స్లో ట్వీట్ చేశారు. అయితే ఈ ఎస్ఎస్ఎంబి ఫస్ట్ షెడ్యూల్ ఇండియాలోని, అది కూడా కొరాపుట్ ఒడిస్సా ప్రాంతంలో చేయడం పట్ల ఒడిస్సా ప్రాంత ప్రజలు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకనంటే ఒడిస్సా ప్రాంత ప్రజలు తెలుగు సినిమాలను ఎంత ఆదరిస్తారో అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఉండేటువంటి ప్రజలకి తెలుగు హీరోలు అంటే, తెలుగు సినిమా అన్న ప్రత్యేకమైన అభిమానం. ఎందుకనంటే మన తెలుగులో రిలీజ్ అయ్యేటువంటి ప్రతి సినిమాని కూడా వాళ్ళు ఎంతో ఆదర అభిమానంతో ఆదరిస్తూ ఉంటారు. దీనికి ఎగ్జాంపుల్ అల్లు అర్జున్ సినిమాలే. ప్రతి అల్లు అర్జున్ సినిమా కూడా అక్కడ ఎంతో అద్భుతంగా ఆడుతుంది. అదేవిధంగా ఇప్పుడు రాజమౌళి తీసేటువంటి ఈ సినిమా అక్కడ ఎక్కడైతే ఒడిస్సాలో కొరాపుట్ అనే ప్రాంతంలో వాళ్ళు షూట్ చేస్తున్నారో అందుకు వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. అదేవిధంగా అక్కడ వాళ్ళకి దొరికేటువంటి చిన్న చిన్న వస్తువులు, వాళ్ళు చేసేటువంటి చిన్న చిన్న వస్తువులను కూడా ఈ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీంకి ఇవ్వడం కృతజ్ఞతలు తెలిపింది. అదేవిధంగా రాజమౌళి షూటింగ్ గ్యాప్లో అక్కడ ఉండేటువంటి ప్రాంత ప్రజలతో వాలీబాల్ ఆడిన దృశ్యాలు కూడా ఆ మధ్య రిలీజ్ అయ్యాయి. అదేవిధంగా ఈ కోరాపుట్ ప్రాంతం చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంది అంటూ రాజమౌళి తన హ్యాండ్ రైట్తో స్వయంగా రాసి దాన్ని ఎక్స్లో పోస్ట్ చేసిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే అంతర్జాతీయ ప్రమాణాలతో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా వస్తుంది. ఎందుకనంటే ఇప్పటికే రాజమౌళి తీసేసినటువంటి బాహుబలి, అదేవిధంగా ట్రిపుల్ ఆర్ సినిమాలు ఎంతటి సంచలనాన్ని సృష్టించిందో అందరికీ తెలిసిన విషయమే. అందుకనే ఇప్పుడు తెలుగు సూపర్ స్టార్ కాదు, ఇండియన్ సూపర్ స్టార్ అయినటువంటి మహేష్ బాబుతో ఎస్ఎస్ఎంబి వచ్చేటువంటి ఈ సినిమా, రాజమౌళి మహేష్ బాబు చేసేటువంటి ఈ సినిమాపై ప్రపంచవ్యాప్తంగా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే మహేష్ బాబు లాంటి స్టార్ యాక్టర్, రాజమౌళి లాంటి స్టార్ డైరెక్టర్ ఇద్దరూ కలిస్తే అది విధ్వంసమే. మహేష్ బాబు తన ఇంటెన్స్ యాక్టింగ్తో ఎన్నో సినిమాలు తన ఒంటి చేత్తో హిట్ చేశాడు. అదేవిధంగా రాజమౌళి తన అద్భుతమైన డైరెక్షన్తో బాహుబలి సిరీస్, అదేవిధంగా ట్రిపుల్ ఆర్ సినిమా తీసి హిట్ కొట్టాడు. అయితే ఇప్పుడు ఇలాంటి ఒక అద్భుతమైన కాంబో సెట్ అయిన తర్వాత ఆ సినిమా ఎంతటి విజయాన్ని సాధిస్తుందా అని ప్రజలందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీనికి తోడు ఈ cinema adventurous movie. Mahesh Babu పేరు పెట్టింది పేరు దేనికి? అడ్వెంచర్కి. ఎందుకనంటే మహేష్ బాబు తన ప్రతి సినిమాని కూడా ఒక ప్రాక్టికల్గా తీసుకువెళ్తాడు. అదేవిధంగా ఎవరు చేయని సాహసాలు చేస్తుంటాడు, సినిమాలతో ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. ఎప్పుడూ రెగ్యులర్ ఫార్మాట్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ని సెలెక్ట్ చేసుకుంటూ సినిమాతో సినిమా ఫ్లాప్ అయినా హిట్ అయినా అనేటువంటి తేడా లేకుండా సినిమాని కొత్తగా చూపించాలి, ప్రజలకి కొత్తగా చేరాలి, ప్రజలతో కొత్తగా ఇంటరాక్ట్ అవ్వాలి అనేటువంటి మైండ్ సెట్తో ఉండేటువంటి యాక్టర్ మహేష్ బాబు. అదేవిధంగా సినిమా పరిధిని పెంచి, సినిమా లాంగ్వేజ్ని పెంచి, సినిమా యొక్క పరిధి ప్రపంచవ్యాప్తంగా చూడాలి, మన తెలుగు సినిమా స్థాయిని ప్రపంచవ్యాప్తంగా చూపించాలి అనేటువంటి డైరెక్టర్ రాజమౌళి. అయితే రెండు ఇన్నోవేషన్ క్రియేటర్స్ కలిసి చేస్తే సినిమా ఎలా ఉంటుందో అదే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని అందరూ అనుకుంటున్నారు. అయితే ఈ గ్రోక్ ఏఐతో చాలా ప్రమాదం అయితే పొంచి ఉందని S S M B twenty nine team tweet చేస్తోంది. ఎందుకంటే వాళ్ళు కనుక స్టోరీ పొరపాటును లీక్ చేస్తే అది ఎంతటి ప్రమాదానికి దారితీస్తుందో తెలి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ గ్రోక్ ఏఐతో మీకున్న అనుభవాల్ని, ఎలాంటి అనుభవాల్ని గ్రోక్ ఏఐతో మీరు పొందారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఫిల్మ్ కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇన్ కేస్ కనుక మీరు ఎదురు చూసినట్లయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో ఒక గెస్ కొట్టండి. ఎవరైతే కరెక్ట్ సమాధానం చెప్తారో మా టీం నుంచి గిఫ్ట్లు కూడా పొందొచ్చు.